Thing let me tell you, అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి, మీరు అంత సున్నితంగా ఉండకండి అయ్యా. మీరు అంత సున్నితంగా అయిపోతారండి. అందరు కూర్చొని ఇట్లా పళ్ళు దొరికేసుకుని ఇలా మాట్లాడేస్తున్నారండి. ఈజీగా ఉండండి, తేలిగ్గా ఉండండి. దెబ్బతే ఏది, నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ, మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని. అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముంటే తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నమిలేయండి దీన్ని.
ఇష్టం వచ్చి ధ్వంసం చేసే విధంగా ప్రేరేపించారు రాష్ట్రంలో ఉన్న యువతని. దీనికి చర్యలు తీసుకోండి. ఏ ఏ సెక్షన్లు ఉన్నాయో, ఏదో తూతూ మంత్రంగా నేను సెక్షన్ రాస్తాను, మీరు ఇచ్చారు కాబట్టి దీన్ని నేను తూతూ మంత్రంగా క్లోజ్ చేస్తాను అనేది కాకుండా చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకోండి. అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం చర్యలు తీసుకోండి, ఒత్తాసు పలకండి దయచేసి అని చెప్పేసి కోరడం జరిగింది. మేము తీసుకుంటామని చెప్పారు, పై అధికారులు తెలియజేస్తా ఉన్నారు. ఎస్, మీరు తీసుకుంటారో తీసుకోరో మేము చూస్తాం, లేదంటే ఎస్పీ గారికి ఒక లెటర్ పెడతాం, ఆ తర్వాత డీజీపీకి కూడా కలుస్తాం. మీరు తీసుకోకపోతే తీసుకున్నారనుకోండి వెళ్ళండి కూడా, మాకేం అభ్యంతరం లేదు. కార్పొరేషన్ చైర్మన్ ఇంతకుముందు, అదేవిధంగా అన్న పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు, బొందిలి విభాగానికి అధ్యక్షుడు ఈయన సింగ్ గారు, నరేంద్ర సింగ్, బూత్ కమిటీ అధ్యక్షుడు కూడా వచ్చారు సుధాకర్ రెడ్డి గారు. మేమంతా కూడా ప్యానల్ పార్టీ ఆఫీస్ నుంచి రావడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కఠినంగా వ్యవహరించమని చెప్పి కోరుతా ఉన్నాం. చట్టం అందరికీ సమానం, చట్టం కొంతమందికి చుట్టం చేయకండి అని చెప్పి కోరుతా ఉన్నాం.